ఎక్కడికి వెళ్ళాడు నాన్న? బొబ్బాలు వద్దా నీకు? ఆ? నాన్న నీకోసం బొబ్బా తీసుకురావడానికి వెళ్ళాడుగా, వద్దా నీకు బొబ్బాలు? ఎక్కడికి వెళ్ళాడు నాన్న? చెప్పు, ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు మా? చెల్లి చూడు నీ వంక చూసి నవ్వుతుంది. షేమ్ షేమ్ అంటుంది చెల్లి. ఆ? షేమ్ అంటుంది. ఎక్కడికి వెళ్ళాడు నాన్న? నాన్న ఎటు నుంచి వస్తాడు? వెయిట్ చేస్తున్నావు నాన్న కోసం? ఎక్కడికి వెళ్ళాడు నాన్న? ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు మా? అమ్మా ఆ. వచ్చాడు నాన్న. ఏంటి మా నాన్న కి- కింద ఉన్నాడా? ఆ? ఉమ్. ఉమ్. ఉమ్.
వద్దమ్మా, వద్దే, నువ్వు తినమ్మా. ఉమ్మ పెట్టవా? ఉమ్మ పెట్టుకన్నయ్యా, పెట్టవా? ఉమ్మ.